హుజూర్ నగర్ పట్టణంలోని ముస్లిం మైనార్టీల సమగ్ర అభివృద్ది కేవలం కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని పంతొమ్మిది వారు కాంగ్రెస్ అభ్యర్థి అజీజ్ పాషా స్పష్టం చేశారు ఆదివారం వార్డులో నిర్వహించిన విస్తృత ప్రచార కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మైనార్టీల సంక్షేమం కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారని ఆయన అడతో వార్డులో మరిన్ని అభివృద్ది పనులు చేపడతానని హామీ ఇచ్చారు ముఖ్యంగా వార్డులో పెండింగ్లో ఉన్న డ్రైనేజ్ రోడ్లు మరియు త్రాగునీరు వంటి మౌలిక వస్తువుల కల్పనకు తెలిపారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు అట్లూరి హరిబాబు మాట్లాడుతూ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే మైనార్టీ నాయకుడు అజీజ్ పాషాను భారీ మిజాతీతో గెలిపించారని అధ్యప్రదలను కోరారు పంతొమ్మిది వార్డు ప్రజలు హస్తంగుత్తుకు ఓటు వేసి కాంగ్రెస్ విజయంలో భాగస్వాములు కావాలని వారు విజ్ఞప్తి చేస్తారు ఈరోజు మరి ప్రియతమ్మ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో పంతొమ్మిదో వార్డు కాంగ్రెస్ పార్టీ సిపిఐ సిపిఎం పార్టీలు బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఈ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా ప్రకటించినారు మరి పంతొమ్మిది వార్డు కౌన్సిలర్ గా నేను పోటీ చేయబోతున్నాను ఈ వార్డులో నేను గత అనేక సంవత్సరాలుగా అనేక ప్రజాసేవా కార్యక్రమాలు చేశాను సిసి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ రేషన్ కార్డులు కానీ పింఛన్లు కానీ ఎవరికి ఏ ఆపద ఉన్నా ఏ పని ఉన్నా గాని అనిత్యం ప్రజల్లో ఉంటూ ప్రీతమ నేత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ వార్డులో ఏ పని వచ్చినా కానీ అనేక సంవత్సరాలు చేసుకుంటూ పోతున్నాను ఈ వార్డు ప్రజలందరూ నాకు ఈ ఈసారి పంతొమ్మిదవ వార్డుకి భారీ ఎత్తున ఓట్లేసి నన్ను బంపర్ మెజార్టీ తోటి గెలిపించాలని ప్రీతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఆయన సహకారంతో ఈ వార్డుని మునుముందు ఎంతో అభివృద్ధి చేస్తానని పత్రికా ముఖంగా విలేకరుల మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ వాడు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకై ఓటేసి భారీ ఎత్తున గెలిపించాలని అలాగే రాష్ట్రంలో చేస్తున్న కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ముఖ్యంగా మహిళా సోదరు మందులకి అందరికీ ఆర్టీసీ ఉచిత ప్రయాణం అలాగే మరి ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అలాగే ఐదు వందల రూపాయల సబ్సిడీతో గ్యాస్ సిలిండర్లు మరి అలాగే అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు మరి పేద ప్రజలందరికీ ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆ సూచనతో ఆరు కేజుల సన్న దేశంలో ఎక్కడా లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలోనే సన్న బియ్యం ఏర్పాటు చేసిన ఘనత ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరి ప్రియతమ నేత మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను వార్డు ప్రజలందరూ కూడా మరి ఒక కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజాపాలనలో చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఈ వార్డులో కాంగ్రెస్ పార్టీ సోదరులు మరి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి భారీ ఎత్తిన మరి నన్ను గెలిపించాలని చెప్పి సవయంగా మనం చేస్తూ కూడా ఇల్లు లేని వారికి అందరికీ రామస్వామి గుట్టు గుట్ట దగ్గర ఇల్లు ఇప్పిస్తానని చెప్తూ అదేవిధంగా మంత్రి గారి సహకారంతో వార్డులలో వార్డులో ఉన్నటువంటి అపరిచితంగా ఉన్నటువంటి సమస్యలు సిసి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మరి లోవెల్టీ సమస్య కానీ విద్యుత్ లైన్ సమస్య కానీ ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ నేను ఖచ్చితంగా మీ అందరికీ ఎల్లవెల్ల అందుబాటులో ఉంటూ వార్డులో వార్డు అభివృద్ధికి వార్డు ప్రజలకి సహకారానికి నేను పూర్తి స్థాయిలో సహకారం చేస్తాను ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది మంత్రి గారు హెడ్ క్వార్టర్లో ఉన్నాడు ఏ పని కావాలన్నా కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే పని అవుతుంది ఓటర్ మహాశైలు అందరూ కూడా ఇది ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి వేరే వాళ్ళకు ఓట్లు వేయటం వల్ల ప్రజలకు ప్రయోజనం ఉండదు మంత్రి గారు కోట్ల రూపాయలతోటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ప్రజలందరికీ తెలుసు మరి హుజూర్నగర్ రూపురేఖలను మార్చిన ఘనత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉంది పేద ప్రజల కోసం మరి ఇంటిగ్రేటెడ్ స్కూలు రెండు వందల యాభై కోట్లతో నిర్మాణం చేస్తూ ఉన్నాడు అదేవిధంగా డిగ్రీ కాలేజీ ఇంటర్ కాలేజీలు అవి నిర్మాణం జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా అగ్రికల్చర్ కాలేజీ రాష్ట్రంలో ఉన్న అగ్రికల్చర్ కాలేజీలో మన మా మగ్దుర్ నగర్ దగ్గర మరి మొన్ననే శంకుస్థాపన చేయడం జరిగింది అగ్రికల్చర్ కాలేజీ అంటే చాలా చరిత్రత్మైనటువంటి ఘట్టం ఈ అన్ని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు మీరందరూ ప్రజలందరూ చూడాలి చూసి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటేస్తే ఇంకా అభివృద్ధి చేయడానికి సహకారం ఉంటుంది కాబట్టి ఓటు వేసే ప్రజలందరూ ఒక్కసారి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఖచ్చితంగా మీరు హస్తం గుర్తుకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైనా నాకు మీరందరూ ఓట్లేసి గెలిపించినట్టయితే వార్డు అభివృద్ధికి మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మిమ్మల్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు నా వంతుగా కృషి చేస్తాను అర్హులైన పేద ప్రజలందరికీ కూడా ఇల్లు రామస్వామి గుట్ట దగ్గర ఇల్లిపించడానికి నేను ఇక్కడ హరిబాబు గారు మంత్రి గారు సహకారంతో ఖచ్చితంగా మీ అందరికి ఇల్లిపించేందుకు కృషి చేస్తానని చెప్పు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కృతజ్ఞత అర్థం చేసుకోండి ఒక ముసుము టికెట్ ఇస్తే మా మైనారిటీ టికెట్ మూడు వందల యాభై ఉంటే వాడు మా ముస్లిం వాటిది ఈ వాటిలో నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ముస్లింతో ఓటు మేము ముస్లిమితో ఓటు నేను ఇక్కడ గెలుస్తూ వచ్చాను కాబట్టి ఒక్కసారి వాళ్ళకి ఇండి మేము రుణం తీసుకున్నాడు అవుతాం ముస్లిం రుణం తీసుకుంటే అయిపోతాం కాబట్టి అవకాశం అంటే ఆయన వంద రకాలుగా ఆలోచించి వంద రకాలుగా ఆలోచించి ఈ టికెట్ ఇవ్వడం జరిగింది ఎన్నో ఆలోచించి అర్థం చేసుకుని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి ఎందుకు టికెట్ ఇచ్చాడే దాని మీద మీకు వివరం ఎందుకు ఇస్తానంటే ఎందుకు తీసుకొచ్చామంటే ఇన్ని సంవత్సరాలు ఓటు వేయించుకుంటాం వాళ్ళతో మూడు వందల మంత్రులను హిందూ ముస్లిం బాయ్ బాయ్ ఉంటాం ఉజూర్ నగర్ లో రెడ్డి బజార్ ఉంది కమ్మ బజార్ ఉంది ఆది బజార్ ఉంది బాల బజార్ ఉంది మంగళ బజార్ ఉంది సాగల బజార్ ఉంది నాయుల బజార్ ఉంది అన్ని బజార్ ఉన్నాయి కానీ ఒక సీరా కాళిలో మాత్రమే అన్ని కులాలు ఐక్యం కానీ బాయిబాయిగా పోతున్నాం హిందూ ముసుపోతున్నాం ఒక్కసారి అవకాశం తప్పేంటి ఇన్ని సంవత్సరాలు మనం వాళ్ళ దగ్గర ఓటెంచుకున్నట్టు ఒక్కసారి అవకాశం తప్పేంటి ఇచ్చిన అవకాశాన్ని మనం చేసుకుని యాభై రోజుల్లో పద్దా నిలబడ్డాడు కదా మనం మన మనిషి నిలబడతాడు అప్పుడు వాళ్ళకి సపోర్ట్స్తాడు అంటే వాళ్ళ మనం ఒక రంజాన్ పండగ వస్తుంటే వాళ్ళు వచ్చి మన ఇంటికి వచ్చి వాళ్ళ సాధారణంగా ఆహ్వానించి కొంతమంది ఉన్నవాళ్ళు అయితే ఇంటికి భోజనం పెడతారు కొంతమంది పాయసం ఇస్తున్నారు వాళ్ళకి భగ్గి పడకొచ్చు